శ్రీనివాస గానామృతంలో 12వ భాగము శ్రీనివాసుడు వేటకు వెళ్ళుట. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా, మనసే పరవశముందుగదా. వకుళామాత వద్దకు చేరి శ్రీనివాసుడు కోరిక తెలుప వేటకు వెళతానన్న బిడ్డకు జాగ్రత్తలనే తెలిపెను తల్లి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, పాపములన్నీ తొలగుగదా. అతి సుకుమారమైన వాడివి అడవిలోకి ఎందుకు తండ్రి? క్రూర మృగములు ఏమి చేయునో కలవరమాయను నామదిలో. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. అమ్మా నీవు భయపడకమ్మ, నీదు బిడ్డ బీరువు కాదు, నీ దీవెనలేయున్నను చాలు ముల్లోకాలను ఏలెదను. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. చక్కగా పలికిన బిడ్డను చూసి ఆనందముతో మురిసెనుగా. శీఘ్రముగానే వెళ్ళి రమ్మని ఆశీసులనే తెలిపెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. చక్కని అంచుల బట్టలు కట్టి ముత్యాల దట్టిని మొలకే కట్టి సంపింగ నూనెను తలకే రాసి నల్లని కురులను వంపుగ దువ్వే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. కస్తూరి తిలకం నుదుటను దిద్ది ఆభరణాలు ధరించి తాంబూలమునే వేసుకుని పరిమళ గంధాలు పూసెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా.
అంబుల పొదులను మూపుకు కట్టి చక్కని ధనసును చేతను పట్టి అందాలొలికే అశ్వాన్నెక్కి శ్రీనివాసుడే వేటకు వెడలే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. కీకారణ్యము మధ్యకు చేరి ధనుష్టాంకారమే చేసెనుగా. అడవిలో ఉన్న క్రూర మృగములు చెల్లా చెదురుగా పరుగిడసాగే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. పదునగు అమ్ములు వరుసగా వదలి క్రూర మృగముల వధించి మదగజమునే తురుముతు తాను వడివడిగానే పరుగిడసాగే. మదగజమునే తరముతు తానే వడివడిగానే పరుగిడసాగే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందుగదా, మనసే పరవశముందుగదా.
రేపటి భాగంలో 13వ భాగము పాడుకుందాము.